Hi అండి, మన తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో దీనికి సంబంధించి ఈ పథకాన్ని ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు, ఎప్పటి నుంచి అమలు చేస్తారు అనే దాని గురించి మన మంత్రి గారు ఒక కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. సో ఈ అప్డేట్ గురించి మనం పూర్తి వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఎవరైతే ఈ పథకం కోసం వెయిట్ చేస్తున్నారో సో తప్పకుండా జస్ట్ కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. ఇందిరమ్మ ఇళ్ల పథకానికి వస్తే మనకు నవంబర్ నెలాఖరులోపు రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అమలు చేస్తామని రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. మొదటి విడతలో ఒక్కొక్క నియోజకవర్గానికి 3,500 ఇళ్ల మంజూరు చేస్తామని తెలిపారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో నిర్మించిన ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి పెండింగ్లో ఉన్న బ్యాంకు లోన్లను ప్రభుత్వమే చెల్లిస్తుందన్నారు. అనంతరం లబ్ధిదారులకు ఆయా ఇళ్లపై హక్కు పత్రాలను అందజేస్తామని, ఈ మేరకు అన్ని జిల్లాల కలెక్టర్లు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రస్తుతం రాష్ట్రంలో అమల్లో ఉన్న రెవెన్యూ చట్టంలో మార్పులు చేసి దేశానికి రోల్ మోడల్గా అందరికీ ఆమోద్య యోగ్యమైన కొత్త ROR చట్టాన్ని త్వరలోనే తీసుకుని వస్తామని మంత్రి తెలిపారు. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇందులో మనం చూసుకుంటే చాలా రోజుల నుంచి మనకు ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారు, ఎప్పుడు అమలు చేస్తారని చెప్పేసి డౌట్స్ అయితే ఉన్నాయి కదండి. సో ఇక్కడ దీనికి స్పందించిన మన మంత్రి గారు నవంబర్ లోపు మనకు మ్యాక్సిమం నవంబర్ లోపు ఈ చట్టాన్ని ఏదైతే మనకు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయడం అయితే జరుగుతుందండి. అంటే ఈ పథకాన్ని అయితే అమలు చేస్తారు. అలాగే దీనికి సంబంధించి ఇంకెలా ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ అయితే తెలియజేస్తాను. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.